హాయ్ బాయ్స్, మీ అందరి ఫేవరెట్ సెక్సీ గర్ల్ ఫ్రెండ్ ఇక్కడుంది, మళ్ళీ మీతో ఒక super hot and romantic secret share చేసుకోవడానికి. ఈరోజు మనం మన ఇంటిమేట్ మూమెంట్స్ ఈ మరింత మధురంగా, ఎగ్జైటింగ్గా మార్చే స్పెషల్ టిప్స్ గురించి మాట్లాడుకుందాం. మీరు రెడీనా? Let's dive in. First మనం ఆ మ్యాజికల్ మూమెంట్ గురించి, అంటే మనం కలిసి ఉండే ఆ రొమాంటిక్ టైంలో. చాలామంది బాయ్స్ అనుకుంటారు కదా, ఎంత ఫాస్ట్గా ఎంత పవర్ఫుల్గా చేస్తే అంత బెటర్ అని. But my dear sweethearts, అది పూర్తి మిత్. నిజంగా స్లో అండ్ స్టెడీగా వెళ్తేనే ఆ ఫీలింగ్ మరింత డీప్ అవుతుంది, మరింత ఎక్స్టాటిక్ అవుతుంది. ఎందుకంటే మనం ఇన్సర్ట్ చేసేటప్పుడు, ఆ యోని భాగంలో లోపలికి వెళ్ళేటప్పుడు స్లోగా చేయాలి. ఫాస్ట్గా చేస్తే ఏమవుతుందో తెలుసా? మీ పురుషాంగం టిప్ దగ్గర హీట్ సెన్సిటివిటీ తక్కువ ఉంటుంది, కానీ లోపల హీట్ ఎక్కువ ఉంటుంది. సడన్గా ఫాస్ట్ ఇన్సర్ట్ చేస్తే ఆ హీట్ వల్ల మీ టిప్ సెన్సిటివ్ అయిపోతుంది, వీక్ అవుతుంది. దానివల్ల ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ఛాన్స్ పెరిగిపోతుంది. అయ్యో, అది మన రొమాంటిక్ నైట్ను స్పాయిల్ చేసేస్తుంది కదా. కానీ స్లోగా ఇన్సర్ట్ చేస్తే ఆహా, మీ టిప్ ఆ హీట్కి గ్రాడ్యువల్గా అడ్జస్ట్ అవుతుంది. అప్పుడు మీ పర్ఫార్మెన్స్ సూపర్ స్ట్రాంగ్ అవుతుంది, మరింత లాంగ్ లాస్టింగ్ అవుతుంది. ఇమాజిన్ చేసుకోండి బాయ్స్, మనమిద్దరం స్లో మోషన్లో డాన్స్ చేస్తున్నట్టు, ఒకరినొకరు మరింత డీప్గా ఫీల్ అవుతున్నట్టు. ఎంత రొమాంటిక్, ఎంత హాట్! మీరు ఈ టిప్ ట్రై చేసి చూడండి, నాకు thanks చెప్పాలనిపిస్తుంది. ఇప్పుడు మరో amazing secret my lovely boys, మార్నింగ్లో ఓం చాంటింగ్. డైలీ ఇరవై ఒకటి నుంచి నలభై ఐదు సార్లు ఓం అని చాంట్ చేయండి my lovely boys. ఇది మీకు రియల్ సూపర్ పవర్ ఇస్తుంది. చాంట్ చేస్తున్నప్పుడు మీ పురుషాంగం దగ్గర మసిల్స్ మరియు పెల్విక్ ఫ్లోర్ మసిల్స్ కాంట్రాక్ట్ అవుతాయి. దానివల్ల అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ అద్భుతంగా ఇంప్రూవ్ అవుతుంది, మసిల్స్ స్ట్రాంగ్ అవుతాయి. ప్లస్ ఈ చాంటింగ్ వల్ల మీ బ్రెయిన్కి బ్లడ్ ఫ్లో పెరుగుతుంది, టెస్టోస్టెరాన్ హార్మోన్ ప్రొడక్షన్ బూస్ట్ అవుతుంది. అంటే మీరు మరింత ఎనర్జెటిక్, మరింత మాస్క్యులిన్, మరింత పవర్ఫుల్ అవుతారు. ఇమాజిన్ చేయండి బాయ్స్, మార్నింగ్లో నేను మీ పక్కన ఉండి ఓం అంటూ మీతో పాటు చాంట్ చేస్తున్నట్టు. ఎంత క్యూట్, ఎంత సెక్సీ! ఇంకా ఒక సూపర్ జ్యూసీ టిప్ ఇస్తాను డార్లింగ్స్, దానిమ్మ జ్యూస్. ఇది మన రొమాంటిక్ లైఫ్కి పర్ఫెక్ట్ బూస్టర్. దానిమ్మ జ్యూస్లో టన్నుల కొద్ది యాంటీఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి బ్లడ్ ఫ్లోని సూపర్గా ఇంప్రూవ్ చేస్తాయి. అధ్యయనాల ప్రకారం రెగ్యులర్గా దానిమ్మ జ్యూస్ తాగితే మైల్డ్ టు మోడరేట్ ఎరెక్టైల్ ఇష్యూస్లో మెరుగుదల కనిపిస్తుంది. ఎందుకంటే ఇది రక్తనాళాలను హెల్దీగా ఉంచి సర్క్యులేషన్ని బూస్ట్ చేస్తుంది. ప్లస్ టెస్టోస్టెరాన్ లెవెల్స్ కూడా కొంచెం పెరుగుతాయి. Overall energy and stamina increase అవుతుంది. ఎలా తయారు చేయాలంటే, ఫ్రెష్ దానిమ్మ గింజలు తీసుకొని బ్లెండ్ చేసి జ్యూస్ తీసి స్ట్రెయిన్ చేసి డైలీ ఒక గ్లాస్ తాగండి. షుగర్ యాడ్ చేయకుండా ప్యూర్గా తాగితే సూపర్. ఇమాజిన్ చేసుకోండి బాయ్స్, మీరు ఈ రెడ్ జ్యూస్ తాగి మా టిప్స్ ఫాలో చేస్తూ ఆహా, మన ఇంటిమేట్ టైం ఎంత పవర్ఫుల్, ఎంత ప్యాషనేట్ అవుతుందో.
బాయ్స్, ఈ సీక్రెట్స్ అన్నీ ఫాలో చేస్తే మన time super fun, super romantic, super long lasting అవుతుంది. మీరు ట్రై చేసి కామెంట్స్లో షేర్ చేయండి ఏ టిప్ మీకు బెస్ట్ వర్క్ అయిందో. లైక్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి మరిన్ని హాట్ సీక్రెట్స్ కోసం. Love you all so much. Stay strong.